హాయ్ ఫ్రెండ్స్, స్టార్ మా ఛానల్లో టాప్ రేటింగ్లో దూసుకుపోతున్న brahmamudi సీరియల్లో కావ్యగా నటిస్తున్న deepika rangaraju గురించి కొంచెం తెలుసుకుందాము. దాంతోపాటు ఆమె సీరియల్లో నటిస్తున్నందుకు ఒక్క రోజుకు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు వీడియోని లైక్ చేయండి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే స్టార్ మా ఛానల్లో టాప్ రేటింగ్ తోటి దూసుకుపోతున్న సీరియల్లో brahmamudi serial కూడా ఒకటి. ఈ సీరియల్ విపరీతమైన ప్రేక్షకుల ఆదరాభిమానాన్ని సొంతం చేసుకుంది. టాప్ రేటింగ్ సీరియల్ ఇంతకు ముందుకు కార్తీక దీపం స్థానంలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ అదే రేంజ్లో రేటింగ్ని సొంతం చేసుకుంటుంది. అయితే ఈ సీరియల్లో కావ్య పాత్రలో తనదైన నటనతోటి ఆకట్టుకుంది తమిళ నటి deepika rangaraju. deepika rangaraju Telugu ఇండస్ట్రీలోకి brahmamudi serial తోటి ఎంట్రీ ఇచ్చింది. ఈ మధ్యన అన్ని షోలలో కనిపిస్తూ బాగా సందడి చేస్తుంది. అయితే ఈ సీరియల్ తోటి బాగా పాపులారిటీ సొంతం చేసుకుంది. చాలామంది ఈమె రెమ్యునరేషన్ ఎంత తీసుకుంటుందంటే చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తారు. మనం ఈ వీడియోలో ఆమె ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటుంది అనేది కొంచెం క్లియర్గా తెలుసుకుందాము. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న అన్ని సీరియల్లో brahmamudi serial చాలా కొద్ది టైంలోనే ఎక్కువ ప్రజాదరణ పొందింది. చాలా హ్యూజ్గా ఆడియన్స్ నుంచి స్పందన తెచ్చుకుంటుంది. దాంతో ఈ సీరియల్లో నటిస్తున్న దీపికకు పెద్ద స్థాయిలో అభిమానులు ఏర్పడ్డారు. ప్రేమ విశ్వనాథ్ తర్వాత ఆ స్థాయిలో ఫాలోవర్స్ను సంపాదించుకుంది. అందుకే బుల్లితెరపై అన్ని షోలలో కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. ఈమె నిజానికి తమిళ అమ్మాయి, తమిళనాడుకు చెందిన అమ్మాయి. చిత్రీరం పెస్తాడు అనే సీరియల్ తోటి ఫస్ట్ టైం టెలివిజన్ రంగంలో అడుగుపెట్టింది. ఆ సీరియల్ బాగా పాపులర్ అయింది. ఆ తర్వాత తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. సీరియల్స్ మాత్రమే కాదు, తమిళంలో ఒక సినిమాలో కూడా నటించింది. ఆరాడి అనే తమిళ సినిమా ద్వారా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మంచి పాత్రలు వస్తే చేస్తా అంటని చెప్పి చెప్తుంది సినిమాలలో. ప్రస్తుతానికైతే ఆమె తమిళ్, తెలుగు రెండు ఇండస్ట్రీలో సీరియల్స్లో బాగా బిజీగా ఉంది. అయితే brahmamudi సీరియల్లో నటిస్తున్నందుకు deepika rangaraju భారీ రెమ్యునరేషన్ అందుకుంటుంది. ఈ సీరియల్లో నటిస్తున్నందుకు ఆమె ఒక్కరోజుకు 40,000 రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటుంది. అంతేకాకుండా దానికి అడిషనల్గా మరొక 20,000 రూపాయలు అదనంగా తీసుకుంటున్నట్టు సమాచారం. అంటే ఇట్లా డ్రైవర్ ఎక్స్పెన్సెస్ కానీ ఇంకా వేరే వేరే ఎక్స్పెన్సెస్ కింద 20,000 తీసుకుంటున్నట్టు సమాచారం. ఈ లెక్కన ఆమె ఒక రోజుకు గాను 60,000 రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటుంది అంటని చెప్పి తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, brahmamudi సీరియల్లో కావ్యగా నటిస్తున్న deepika rangaraju ఒక సీరియల్ తోటే బాగా పాపులర్ అయింది తెలుగులో. అండ్ పలు షోలలో కనిపిస్తూ బాగా ఇంకా పాపులారిటీ పెంచుకుంటుంది. ఒకరోజు నటిస్తున్నందుకు ఆమె 60,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you friends.